Kakinada జిల్లా జగ్గంపేటలో ప్రపంచ స్నేహితుల దినోత్సవం పురస్కరించుకుని స్థానిక రావులమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తన చిరకాల స్నేహితుల సోమవారం గ్రామ మాజీ సర్పంచ్ జంపన వెంకట సీతారామచంద్ర వర్మ, తాళ్లూరు గ్రామ మాజీ సర్పంచ్ పాలచెర్ల సత్యనారాయణ, మట్టే సుబ్బారావులతో కలిసి కేక్ కట్ చేసి స్నేహితుల దినోత్సవం జరుపుకున్నారు. ముందుగా ఒకరికొకరు ఘనంగా సత్కరించుకుని ఆప్యాయంగా పలకరించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ పేద ధనిక చూడనిది, కుల మత భేదాలు లేనిది, బంధుత్వం కన్నా గొప్పది స్నేహబంధమని జ్యోతుల నెహ్రూ అన్నారు. మా మిత్రులతో స్నేహం దాదాపు యాభై సంవత్సరాలుగా కొనసాగుతుందని, ప్రతి సంవత్సరం స్నేహితుల దినోత్సవం జరుపుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, గొల్లపల్ల సూరిబాబు, మారిశెట్టి రాధ, మండపాక అప్పన్నదొర, పెనుగంటి బాబ్జీ పాల్గొన్నారు.
మీరేంటి సార్ మడతనేయండి. రండి, రండి, రండి,
పర్లేదు, అందరూ రండిరా ఇలాగా. ఆల్ are ఫ్రెండ్సే.
అంటే మీరు సీనియర్ సిటిజన్స్.
వాళ్ళు మేము ముగ్గురు ఏంటంటే అదే పట్టుకోండి.
వెంకట
సత్యనారాయణ గారు ఇలా పట్టుకో.
రండి. Happy friendship day, happy friendship day, happy friendship day.